ఆ, ఈ పిల్లలంతా మా బస్తీలో ఉంటారన్నమాట. సో ఆ, ఈ పిల్లలు ఏ స్కూల్ చదువుతున్నారు, ఆ, ఏ క్లాస్ అని నేను అడిగాను. నేను షాక్ అయిపోయినా అన్నమాట. నేను ఏమనుకుంటుండే అంటే second class, fourth class, fifth class అని అనుకుంటుండే. కానీ వీళ్ళు ఏదైతే చెప్పిర్రో నాకు మాట, నేనైతే షాక్ అయిపోయినా. సో మీరు వినండి. ఆ, ఏ క్లాస్ రా నువ్వు?
టెన్త్.
నువ్వు?
నేను టెన్త్ అన్న, we tenth కాదు, We ninth.
ఈడే క్లాసు? నువ్వు నై నైన్త్ అంతా కదరా నువ్వు?
టెన్త్.
టెన్త్. నే మీకు తెలుసా, మీ ఏజ్లా మీ హైట్లు ఉన్నప్పుడు నేను ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ క్లాస్లో ఉండే నేను. ఇప్పుడు నువ్వు నీ నీ హైట్ కూడా ఫోర్ త్రీ కూడా ఉండవు, నువ్వు టెన్త్ క్లాసా?
అవును.
ఇగో కానీ ఇలా ఇలా ఏజ్లో ఉన్నప్పుడు నేను ఫోర్త్ క్లాస్ థర్డ్ క్లాస్ ఉండే.
కావాలంటే సర్టిఫికేట్ చూపిస్తా.
ఓకే, నీకు నమ్ముతాంలే తల్లి, బుజ్జి తల్లి నమ్ముతాంలే, టెన్షన్ ఏం లేదు. మంచి చదువుకుంటున్నారా మీరంతా ఇప్పుడు?